Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఏందన్నా పెద్ద పెద్ద మ్యాప్లు పెట్టి చూస్తున్నావు, ఇక్కడదేనా మ్యాప్ ఇది?
అర్థమైతలే ఈ చెరువును చూస్తుంటే, మన దుర్గం చెరువు చూసినావా పోయినా ఎప్పుడన్నా?
దుర్గం చెరువు. ఆ, మొన్ననే ఏ మొన్న పోయినామన్నా పది మంది పోయినాం, బోటింగ్ మొత్తం ఏ మస్తు రచ్చరచ్చ పార్కులు గీర్కులు చాలా మంది ఉన్నారు. పైన కేబుల్ బ్రిడ్జి అసలు సూపర్ ఎక్సలెంట్ హైలైట్ ఉంది అసలు.
ఇంకా మంచిగా ఉండేది చెరువు అసలు యాక్చువల్గా. ఇది ఏంటంటే మొత్తం వంద ఎకరాలు ఉండాల్సిన చెరువు ఇది.
వంద ఎకరాలు,
వంద ఎకరాలు, వంద ఎకరాల పైనే అని కూడా అంటున్నారు ప్రస్తుతానికి. మొత్తం ఇప్పుడు కుదించి ఎనభై ఎకరాలు కూడా లేకుండా చేశారు అక్కడ. ఎనభై ఎకరాలు, ఇప్పుడు ఎనభై ఎకరాలకు ఉంది చెరువు అంటున్నారు.
ఎనభై ఇరవై
కానీ అసలు యాక్చువల్గా చెరువు మొత్తం ఇదంతా రావాలి, ఈ డాక్టర్స్ కాలనీ ఇవన్నీ కాలనీలు ఇవన్నీ చూసుకొని రావాలి చెరువు.
ఇరవై ఎకరాలు మింగిరా.
ఇది మొత్తం ఇవన్నీ అక్రమ కట్టడాలే. అక్కడ మళ్ళీ ఉంటున్న వాళ్ళు ఎవరు అవలగాలు కాదు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, అడ్వకేట్లు, రాజకీయ నాయకులు ఉన్నారు, సినీ ప్రముఖులు ఉన్నారు.
ఇవన్నీ అడ్వకేట్లు కూడా. సరే రాజ
మొత్తం ఒక హోదాలో ఉన్న వాళ్ళు మాత్రమే అసలు ఇట్లా కబ్జాలు ఎందుకు చేసుకున్నారో ఏందనేది తెలియదు. కానీ మొత్తానికి చెరువులను కుదించిరు. మొత్తం ఏడ చెరువు కనిపిస్తాడా కబ్జాలు. చెరువు వర్షాలు పడినప్పుడు కొంచెం తక్కువ అవుతుంది, వాటర్ తగ్గినప్పుడు ఇక కథం అక్కడ గోడలు కట్టేసేయాలి, కబ్జాలు చేసి పడేశారు. ఇప్పుడు మొత్తానికి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒకటి సంచలనమైన ఒక స్టేట్మెంట్ అనేది ఇచ్చారు. అక్రమ కట్టడాలు నా ఇంట్లోళ్ళు కట్టినా సరే, నా సోదరులు కట్టినా ఆధారాలతో వస్తే దగ్గరుండి నేనే కూల్చిస్తా అన్నాడు.
మరి రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు ఇక్కడనే ఉంటున్నాడుగా.
అదే ఆయన ఉండేది ఏంటి, మాదాపూర్లోని కోఆపరేటివ్ సొసైటీలో ఆయన ఉంటుండు. ఆయనది అద్దె ఇల్లు అని చెప్తున్నారు ప్రస్తుతానికి. మరి మొన్న కూడా కేటీఆర్ది కూడా ఫామ్ హౌస్ నాది కాదు నా మిత్రుంది అని కొన్ని చెప్పుకుండు ఆయన.
నాది కాదు మా దోస్తు, నేను రెంట్కి తీసుకున్నా.
కాకపోతే అది మాత్రం వాస్తవానికి ఆయనదే అని బయట చాలామంది అంటున్నారు. అప్పుడు డ్రోన్లు ఎగరేసిన విషయం కూడా తెలుసు రేవంత్ రెడ్డి గారు, అప్పుడు నాదే ఫామ్ హౌస్ అన్నారు.
అవును.
కానీ ఇప్పుడు అట్లా బుకాయిస్తున్నారు. మరి ఇది కూడా తిరుపతి రెడ్డి గారిది సొంతమా, ఆయన సోదరుడు రేవంత్ రెడ్డి గారి సోదరుడు తిరుపతి రెడ్డి గారిదంట. తిరుపతి రెడ్డి గారిది ఏమంటున్నారంటే ఇప్పుడు అది నేను రెంట్కుంటున్నాను, అది రెంట్ హౌజే అన్నారు, దానికి నోటీసులు ఇచ్చారు. తిరుపతి రెడ్డి గారిది కూడా కూల్చాల్సిందే అన్నారు. అయితే ఆయన నెల రోజులు గడువిచ్చారనమాట, సామాన్లు అన్ని తీసుకొని.
సరే మరి అన్న సీఎం అబద్ధాలు చెప్పపోతే ఎట్లా? మళ్ళీ నాదే ఇల్లు అంటే మరి ఆడ మీడియా మొత్తం మీద ఏడబడద్దు, ఆయన కొంచెం జాగ్రత్తగా ఉంటాడు కదా.
కానీ ఆయన మాత్రం ఈ హైదరాబాద్ని తీసుకొచ్చి నిజాయితీగానే ఉన్నాడు అన్నట్టుగానే నెల రోజులు గడువిచ్చారు. ఆయన ఒక్కటని కాదు, ఇప్పుడు ఆయన ఉంటున్న ఇది మాదాపూర్లోని కోఆపరేటివ్ సొసైటీ దుర్గం చెరువుకి ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది. అది ఆ ఎఫ్టిఎల్ పరిధిలో మొత్తం ఎన్ని రెండు వందల నాలుగు ఇండ్లు ఉన్నాయి.
రెండు వందల నాలుగు ఇండ్లు
నేను ఒక్కడు కాదు, రెండు వందల నాలుగు ఇండ్లు. మళ్ళీ అన్ కాదు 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 రెండు వందల నాలుగు ఇండ్లు ఉన్నాయి.
మొత్తం ఆయనేనా? రెండు వందల నాలుగు.
అందులో ఇంజనీర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, సాఫ్ట్వేర్లు ఉన్నారు, మొత్తం సినీ ప్రముఖులు ఉన్నారు, సెలబ్రిటీస్ చాలామంది ఉన్నారు.
ఏ ఏ కాదన్నా, ఏమైంది ఇల్లు ఏమైంది? రాజకీయ నాయకులు అంటే సరే వాళ్ళంటే ఇడిచిపెట్టు, పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన సినిమా ప్రముఖులు, అడ్వకేట్లు, ఐపీఎస్లు వీళ్ళు కూడా ఇలా చేయడం ఏంది అసలు?
ఐఏఎస్ ఐపీఎస్ కూడా చాలామంది ఉన్నారు.
వాళ్ళకన్నా ఉండాలి కదా కొంచెము.
దాని గురించి అని చెప్పి ముప్పై రోజులు గడివిచ్చారు వీళ్ళందరినీ. ఖాళీ చేసేస్తే కూల్ చేస్తాం, మళ్ళీ చెరువుని మంచిగా చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
మరి నోటీసులు ఇచ్చారు చూడాలి.
హ్మ్.
ఈ చెరువుకు ఆనుకొని ఉన్న Nectars colony, doctors colony, Kavuri hills, Amar society ఇవన్నీ కూడా బఫర్ జోన్లో ఉన్నాయి.
హ్మ్. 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 అన్ని బఫర్ జోన్లు ఉన్నాయి.
అన్ని బఫర్ జోన్లోనే ఉన్నాయి.
ఈ మూడు కాలనీలు.
మూడు కాలనీలు
ఈ మూడు కాలనీలు మరో కొద్ది రోజుల్లో గాలి ఎగరబోతున్నట్టే.
ఈ ఎగురుతాయి, ఖచ్చితంగా కూల్చేస్తారు.
ఆ! ఆ!
తిరుపతి రెడ్డి గారు మాత్రం అది నా సొంత ఇల్లు కాదంటున్నారు.
ఆ!
కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం నా తమ్ముళ్ళ ఇలా వదలను అని చెప్పినట్టుగానే మాటల మీదనే ఆయన నిరూపించుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. ఎవరు అసలు తి ఆ!
ఆయన సోదరుడే తిరుపతి రెడ్డి అనేటైనా. చూపిస్తాగా తిరుపతి రెడ్డి ఎవరు. ఈయననే రేవంత్ రెడ్డి గారి తమ్ముడు తిరుపతి రెడ్డి.
ఆ!
ఈయననే ఇప్పుడు అక్రమ కట్టడంలో ఉంటుంది, నాది రెంట్ హౌస్ అని చెప్పుకుంటున్న అతను ఇతనే.
ఆ!
ఆఫీస్కి ఇతను ఉంటున్న ఇంటికి రెండింటికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సొంత తమ్ముడిని కూడా, అన్ననో తమ్ముడో సోదరుడు, రేవంత్ రెడ్డి గారి సోదరుడిని కూడా వదలనాయన మరి మల్లారెడ్డిని, ఓవైసీని వాళ్ళని వదులుతాడంటావా?
హ్మ్. హ్మ్. <laughs> వామ్మో! ఇగ అది, అది వేరే లెవెల్ ఉంటది. కానీ ఏదున్నా హైడ్రా అనే ఒక సంస్థను తీసుకొచ్చి అందరికి చానా మంచి చేస్తుండు.
తీసుకొచ్చి ఒక ఆదర్శవంతంగా అయితే నిలబడుతున్నాడు.
ఒక ఆదర్శవంతంగా నిలబడ్డాడు. కానీ ఈ విషయంలో మన మల్లారెడ్డి కాడికి వచ్చేసరికి మరి ఇగ మల్లన్న కాలు పట్టుకుంటాడో ఏలు పట్టు
లేదు ఆయన ఇంతకుముందు ఏమన్నాడు, అరే గుట్లే సీఎం రారా అన్నాడు, సాలే.
ఆ! సాలే. ఆ!
ఇప్పుడేమైంది, ఆయననే పోయిండు, పోయి నేను మీ పార్టీలో జాయిన్ అవుతా అని కూడా ఎన్నో చేసిండు.
ఆ! <chuckles>
గెలిచిన తర్వాత మేము మీ దగ్గరకు వస్తాము, ఎన్ని పార్టీలు తిరగాలో తిరిగిండు.
ఆ! ఆ!
రేవంత్ రెడ్డి పోరాసాలే పక్కకు పోయి ఆడుకో అన్నట్టున్నాడు.
ఆహా!
పోయి డీకే శివకుమార్ దగ్గర కూర్చున్నాడు, అక్కడ కూడా పనిగాలే.
ఆ! ఆ!
ఇక్కడ వచ్చి ఓవైసీ దగ్గర మంతనాలు పెట్టిండు.
ఆ!
మరి ఓవైసీ ఏమన్నా నిజాయితీగా ఉన్నాడా, ఆయన దగ్గరకు వచ్చి ఈయన ఏమైనా ఈయన సాయం చేస్తాడా అంటే ఆయనకే దిక్కు దివానా, ఆయనకు దిక్కు దివానానే లేదాడా.
ఆయన పెద్ద బిల్డింగ్ లేపిండు. <chuckles> ఆ!
ఇప్పుడు ఆయన కాలేజీ నీడ లేపుతారో అని ఆయన అవుతుంది.
ఆయన భయపడుతుండు.
ఇట్లా సొంత తమ్ముడిని కూడా వదలని వదలనటువంటి సీఎం
తమ్ముడు కూడా. కానీ నాకు చూడకపోతే మల్లారెడ్డి అనుకుంటున్నట్టుంది. మెల్లగా ఇంట్లో కూర్చొని ఒక పెగ్గు కలుపుకొని రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అని కలవరిస్తున్నాడు పొద్దుందాకా.
ఒక్కడు కాదు, కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరు ఇప్పుడు ఎవరైతే అక్రమ కట్టడాలు కట్టుకోరో అందరి పరిస్థితి అదే ఉంది.
<laughs> ఆ!
సెలబ్రిటీలు కానీ అందరు ప్రతి ఒక్కరిది పరిస్థితి అదే ఉంది.
అందరిది అందరిది ఏమో మల్లారెడ్డిది ఎక్కువ ఉంది అన్న. ఇప్పుడు <laughs> ఈరోజు అంటే ఆయన అనుకుంటున్నట్టుంది, అమ్మ సొంత తమ్ముడిని విడిచిపెట్టలేదు, నేనెంత మొన్న మొన్న తిడితిని మరి అన్నని సాలే గూట్లే తిడితిని, ఇక అదేమన్నా మనసులో పెట్టుకుని నేను కూలుస్తారా ఏందని కొంచెం పరేషాన్ అవుతున్నట్టుంది మల్లన్న కూడా.
నాది ఈ రోజా రేపా అన్నట్టుగా ఉంది అంతే. ఉంటుంది మరి, ఖచ్చితంగా ఉంటుంది ఆ భయం అయితే.
<laughs> ఆ!
కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రమే హైడ్రాని తీసుకొచ్చి ఇట్లా నలుగురికి ఆదర్శంగా నిలబడుతున్నందుకు రేవంత్ రెడ్డి గారిని అభినందించాలి.
ఆ! హ్మ్. హ్మ్.
సొంత తమ్ముళ్ళనే వదలలేదంటే ఇప్పుడు మీరు రాబోయే రోజుల్లో అక్రమ కట్టడాలు కట్టుకున్న వాళ్ళని ఎలా ట్రీట్ చేయబోతున్నారు అనేది మేము చూస్తున్నాము.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మనకి ఈ దుర్గం చెరువులో ఉన్న ఈ డాక్టర్స్ కాలనీ ఇవన్నీ ఇప్పుడు ఇది మొత్తం రెండు వందల ఎకరాలు అన్న. ఈ మూడు కాలనీలు కలిపి రెండు వందల ఎకరాలు.
వంద ఎకరాల పైన అని అన్నారు, వంద ఎకరాల పైన అన్నారు, ఎంత అనేది తెలియదు కరెక్ట్గా అయితే.
ఆ! ఆ! ఆ!
చెరువునైతే కబ్జా పెట్టిరు, కబ్జా పెట్టి కుదించి కట్టుకున్నారు.
ఆ! అంటే ఈ వెంచర్లు వేసిరా వాళ్ళు, లేకపోతే నార్మల్గా ఆక్రమించి కట్టుకున్నారా?
వెంచర్లు వెంచర్లు వేసే కట్టిరు అవి.
ఇప్పుడు ఈ డాక్టర్స్ కాలనీ అంతా వెంచర్లు వేసే ఇప్పుడు చెరువు ఇదంతా చెరువు పరిధిలో ఉన్నది. ఇవన్నీ వెంచర్లు వేసి కట్టుకుంటారు అనమాట వాళ్ళు.
అంతే.
ఇట్లా చేసి కట్టుకొని మొత్తం చెరువును మాత్రం కుదించేసిర్రు.
ఆ!
ఇంకా రాను రాను ఇంకా కూడా ఇలాగే జరుగుతాయి. రేవంత్ రెడ్డి గారు అయితే కరెక్ట్ స్టెప్పే తీసుకున్నారు.
హ్మ్.
ఇంకా రాబోయే రోజుల్లో ఇవి కూడా మిగిలవు.
హ్మ్. అయి కూడా.
కొంచెం ఎండలు జర్ర గట్టి కొట్టి కనుక నీళ్ళు దగ్గర పోయినాయి అనుకో వేస్తారు ఇక.
ఎందుకు? నీ కాదు, నీళ్ళలోనే పిల్లర్లేత్తరేమో.
అట్లా కూడా ఏం
పిల్లర్లేసి ఇగ పైన కింద నీళ్ళు, పైన ఇండ్లు. <chuckles> ఆ!
వదిలిపెడితే ఏంది మనకున్న ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు ఎవరైతున్నారో వీళ్ళని మేనేజ్ చేయడానికి బిజినెస్ మ్యాన్లు కూడా ఉన్నారు కదా, వాళ్ళకు వదిలిపెడితే కేబుల్ బ్రిడ్జ్ మీదనే హోటల్స్ కట్టుకొని అమ్ముకుంటారు.
హ్మ్. ఆ! ఆ! <laughs> అంతే.
బ్రిడ్జ్ మీదనే కడతారు, అవసరం లేదు.
ఆ!
ఆ బ్రిడ్జ్ మీద ఉన్న రోడ్డు పోయే జాగా ఇడిచిపెట్టినా కానీ కట్టుకుంటారు.
ఆ! మల్లారెడ్డి మల్లారెడ్డి లాంటోడుంటే బె హోటల్ లేని ఏకంగా ఆడికి స్లాబే ఎత్తాడు పైనంగా.
కాలేజీలు కడతాడు, ఆడ వేస్తాడు.
<laughs>
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని మాత్రం అభినందించాలి.
హ్మ్.
వాళ్ళ తమ్ముడు సొంతం తమ్ముడిని కూడా వదలలేదు. ఏదైనా ఇలాగే ముందుకెళ్ళాలని హైడ్రాన్ కూడా కోరుకుంటున్నాం.
హ్మ్.